Hi hello friends, welcome to Realty Launch. ఈరోజు నేను ఎక్సలెన్స్ ప్రాపర్టీస్ వారి Tranquil Farms అనే వెంచర్లో ఉన్నాను. ఇది ఒక pure organic based farming and weekend living concept venture. ఇది నేచర్ లవర్స్కి ఒక డ్రీమ్ డెస్టినేషన్ లాంటిది. మనతో ఈరోజు ఈ కంపెనీ యొక్క visionary managing director Mister Vikram Gupta గారు ఉన్నారు. Welcome sir.
Sir welcome welcome sir. How are you sir?
Glad to meet you sir.
Thank you sir.
I'm fine sir.
Yes sir,
Glad to meet you and congratulations.
thank you thank you.
ఇది లాస్ట్ వీకే లాంచ్ చేసింది కదా.
Yes yes.
ఈ ప్రాజెక్ట్ యొక్క లొకేషన్ ఎక్కడ అని చెప్పండి సార్.
ఓకే ఓకే ఇది వచ్చేసి జనగాం సిటీకి మనకు జస్ట్ నియర్ బై ఉన్నామండి. మనం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్నాము. సిటీ నుంచి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నామండి. అది ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఇది చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి మనం ఉన్నది.
ఓకే
నెక్స్ట్ నేషనల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాం మనం.
ఓకే
ఎన్హెచ్ రోడ్ సూర్యాపేట నుంచి స్టార్ట్ అయ్యి మనకి సిరిసిల్ల వరకు వెళ్తుంది. ఆ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలోనే మనం ఇక్కడ ఉన్నామండి.
సార్, మీరు చెప్పినట్టుగానే వెంచర్ చాలా లష్ గ్రీన్ గా ఒక type of pleasant atmosphere, అంటే సిటీలో ఉన్న ట్రాఫిక్ నుండి ఒక ఎస్కేప్ లాగా ఉంది ఇదంతా చూస్తా ఉంటే.
yes, అవును
సో డెఫినెట్లీ ఇది వీకెండ్ హోమ్ కి చాలా సూటబుల్ అన్నట్టే.
అవునండి
అండ్ సో ఇప్పుడు ఈ వెంచర్ యొక్క సైజ్ ఇది ఎన్ని ఎకర్స్ లో చేస్తున్నారని చెప్తారా?
సార్. యాక్చువల్లీ ఇది ఏంటంటే సార్ ఫేస్ వన్ అండి. ఇది phase one twenty two acres లో ఉందండి. ఇది ఈచ్ యూనిట్ వచ్చేసి థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ అండి. మొత్తం ఎయిటీ ఫోర్ యూనిట్స్ ఉన్నాయండి అందుబాటులో ఇప్పుడు.
Okay
Already fifty percent sold out అయిపోయినాయి, రిమైనింగ్ అవైలబుల్ ఉన్నాయండి.
సార్, అయితే థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ అన్నారు, అది కూడా మంచి సైజబుల్ ప్లాట్ లాగా ఉంది వినగానే.
Yes yes yes
అది నేను ఈగర్ గా అసలు ప్లాట్ చూద్దాం అనుకుంటున్నాను. ఒకసారి plot చూపిస్తారా?
yes యా చూపిస్తానండి, వెళ్దాం పదండి. యా ఇది థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ ఎంట్రన్స్ అండి. ఇది రండి, ఇలా గేట్ ఇచ్చేసి లాన్ ఇచ్చాం సార్ ఇలా పర్ఫెక్ట్ గా. టోటల్ ఇది థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది మొత్తం జాలీ ఫెన్సింగ్, గేటు, ఇలా మనం ఎంట్రన్స్ కావడానికి లాను టోటల్ ఇచ్చేసాము ఇలా.
నైస్. ఓకే
రండి ముందుకు వెళ్దాం రండి, చూపిస్తాను మీకు.
సార్, ఇది చూస్తే ఆల్రెడీ డెవలప్ ప్లాట్ ఇది.
Yes
నాకు సైజబుల్ గా ట్రీస్ అన్ని కూడా కనిపిస్తున్నాయి దీంట్లో.
yes yes yes
నా curiosity అసలు ఏ ట్రీ ఏంటి అన్నది కొంచెం తెలుసుకోవాలని ఉంది, చెప్తారా?
ఓకే ఓకే మనం ఏంటంటే ఈచ్ థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ లో ఎయిటీ ప్లాంటేషన్ ఇస్తున్నామండి, ఎనభై మొక్కలు ఇస్తున్నాం. దాంట్లో సిక్స్టీ వచ్చేసి రెడ్ శాండల్ ఇస్తున్నామండి.
Okay
Already red sandal plantation already grown up plantation, one year old మొక్కలు ఫైవ్ ఫీట్ హైట్ లో ఉండే ఆ మొక్కలు తీసుకొచ్చి ప్లాంటేషన్ చేస్తున్నాము.
okay
ఇక రాజమండ్రి కడియం నుంచి తీసుకొస్తాము. నెక్స్ట్ రిమైనింగ్ ట్వంటీ వచ్చేసి టెన్ టైప్స్ ఫ్రూట్స్ ఇస్తాం సార్.
ఓకే
అంటే అన్ని రకాల ఫ్రూట్స్ కలుగుతాయి, మ్యాంగో, గోవా, ప్రోమోగ్రనేట్, ఇలా పప్పాయ, అరటి, మొత్తం టెన్ టైప్స్ ఫ్రూట్స్.
all right.
ఇవి కూడా వన్ ఇయర్ ఓల్డ్ మొక్కలు, ఫైవ్ ఫీట్ హైట్ లో ఉంటాయి.
Okay
ఇవి ఏంటంటే మనకు next three years crop start అయిపోతుంది sir.
okay
Immediate crop start అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి యూజ్ క్రాప్ వస్తుంది మనకి. ఈ crop కూడా కస్టమర్కి డోర్ స్టెప్ డెలివరీ చేస్తాం.
okay
ఫైవ్ ఫైవ్ కేఎస్ వాళ్ళ ఇంటికి డోర్ స్టెప్ డెలివరీ చేస్తాం.
okay
వాళ్ళ కమ్యూనికేషన్ అడ్రస్ ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి మనం పంపిస్తాం అనేది అలా.
okay ఓకే
నెక్స్ట్ ఈ లాన్, నెక్స్ట్ కాటేజ్ ప్లేస్ కూడా సార్. మన కస్టమర్ ఫ్యూచర్లో మన కాటేజ్ కట్టుకోవాలన్నా లేదా ఇప్పుడు కట్టుకోవాలన్నా మనం ఒక two hundred square yards land కూడా కాటేజ్ కోసం సఫిషియెంట్ గా వదిలేసాం sir.
all right.
As per వాస్తు ప్రకారం ఇక్కడ వదిలేసాము.
Okay
ఇక్కడ మనం కస్టమర్ కాటేజ్ కట్టుకోవచ్చు ఫ్యూచర్లో.
okay ఓకే
అలా ఆ విధంగా మన place, next gardening, next flower plants, నెక్స్ట్ ఇక్కడ మనం బ్యాక్ సైడ్ చూస్తే కూడా వెజిటేబుల్ గార్డెన్, మొత్తం వెజిటేబుల్స్ పెట్టాము మొత్తం టోటల్.
okay ఓకే
ఆ టోటల్ వెజిటేబుల్స్ పెట్టాము. ఇలా లాన్ ఈవినింగ్ టైం హ్యాపీగా స్పెండ్ చేయడానికి lawn, vegetable garden, flower garden, ఈ విధంగా అన్ని రకాలుగా మనం థౌసండ్ స్క్వేర్స్ కవర్ చేస్తూ అన్ని ఫెసిలిటీస్ ఇలా ఇచ్చాం సార్ మనం.
okay nice sir, చాలా బాగుంది.
Yes ఎస్
యాక్సెప్టబుల్ ఆఫర్ లాగా ఉంది మీరు, ఎందుకంటే ఎక్కడైనా ప్లాటే వస్తుంది వెంచర్లో.
yes yes
నేను జనరల్లీ అబ్జర్వ్ చేస్తే మీ కాన్సెప్ట్, మీ ప్రాజెక్ట్ యూనిక్నెస్ కనిపిస్తుంది.
అవును అవును
ప్లాన్ చేయడము, తర్వాత ఫ్రూట్స్ అనేవి కస్టమర్స్ కు బోనస్ are gift లాంటిది.
Yes
And on top of it మీరు అన్నారు ఈ వీకెండ్ హోమ్ అని, ఈ కాన్సెప్ట్ కూడా బాగుంది.
అవును yes
model plot చూసేసాము, I'm too too impressed with it.
thank thank you అండి.
మోడల్ మరి ఫామ్ హౌస్ కూడా ఏమైనా ఉంటే, వీకెండ్ హోమ్ కూడా ఉంటే మా వ్యూవర్స్ కి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది.
యా యా అది కూడా రెడీగా చేసాం మీకోసం, మన అందరి కస్టమర్ల కోసం చూడడానికి. అలా ముందర నెక్స్ట్ వేలో ఉంది, మనం చూపిస్తాను, వెళ్దాం రండి అక్కడికి.
Okay sir.
Okay sir, ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ లో విత్ కాటేజ్, స్విమ్మింగ్ పూల్ తో సిద్ధంగా ఉంది. ఇది ఎంట్రన్స్ అండి, పదండి. ఇలా మొత్తం వరండా లాగా ఇచ్చాము ఇలా ఎంట్రన్స్.
ఓకే
ఇదంతా మనకి మనకి విగ్రహం వస్తుంది.
ఓకే
ఇలా నెక్స్ట్ పాతకాలం లాగా బావి కూడా చేసామండి ఇక్కడ.
ఓకే
బావి మనం మనం నెక్స్ట్ ఇంట్లోకి వచ్చేటప్పుడు కాలు కడుక్కొని లోపలికి వచ్చేవాళ్ళం కదా, ఆ విధంగా ఈ ఫెసిలిటీ ఇక్కడ కాలు కడుక్కొని లోపలికి రావాలి అనే ఉద్దేశంతోనే ఇది మనం చేయడం జరిగింది సార్.
okay nice.
ఇది ఇన్ ఎస్ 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 అంతే సార్.
ఇండియన్ హెరిటేజ్ ని మళ్ళీ మీరు రివైవ్ చేస్తారు.
ఇలా మొత్తం లాన్ ఇచ్చాం సార్ ఎంట్రన్స్.
ఓకే
ఒకవేళ ఇచ్చేసాం ఇక్కడ, ప్లాంటేషన్ కూడా వేసేసాము.
ఓకే
ఇక్కడ గాజిబో ఇచ్చాము చూడండి, గాజిబో రండి, గాజిబో సిట్ అవుట్ గాజిబో.
సిట్ అవుట్ అన్నట్టు ఇంకా. ఓకే,
ఇలా వాక్వే ఇచ్చాం సార్. ఇలా మంచి యూనిక్ డిజైన్ ఇచ్చాం చూడండి, ఎలా అనిపిస్తుంది మీకు షేప్ ఇది?
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
Yes yes yes
అంటే చూడగానే అదే అన్నట్టు Indian heritage అంతా revive చేసేదంతా కనిపిస్తుంది ఇక్కడ clearly.
yes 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 మంచిగా స్పెండ్ చేయొచ్చు ఈ ప్లేస్ లో మనకి హ్యాపీగా స్పెండ్ చేసుకోవడానికి, happy customer evening times morning times లో కాఫీ తీసుకోవడానికి అనుకూలంగా ఈ ప్లేస్ ని సెట్ చేసాం అన్నట్టు.
Okay okay nice. ఓకే సార్, అది చాలా ప్లెజెంట్ గా ఉందంటే ఎక్స్పీరియన్స్ ఎట్లుందంటే, నేను ఎప్పుడో చిన్నప్పుడు ఊరికి వెళ్తే ఎట్లా అయితే అనిపిస్తుంది ఫీలింగ్, అట్లా అట్లా వస్తున్నది.
అవును yes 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 yes
ఇది చాలా ఐసోలేటెడ్ గా, traffic ఏంది లేదు, tension.
yes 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 అంటే back to village, back to మనకు నేచర్ కి దగ్గర రావాలనే ఉద్దేశంతో ఈ విధంగా డిజైన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క యూనిట్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్ చేస్తున్నాం సార్.
ఓకే
యా, కాటేజ్ ఉంది, కాటేజ్ లోపలికి వెళ్దాము, చూపిస్తానండి. ఇది వన్ బీచ్ లాగా డిజైన్ చేస్తాం దీన్ని.
ఓకే
రండి సార్. ఇది సోఫా, హ్యాపీగా మనం కూర్చోవచ్చు దీనిలో. సోఫా కమ్ బెడ్, బెడ్ ఇది
నైస్.
కస్టమర్ వచ్చినప్పుడు హ్యాపీగా పడుకోవచ్చు, స్టే చేయొచ్చు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్ పక్కన ఉందండి, పక్కన ఇచ్చేస్తాము.
Okay okay okay
ఇక్కడ మన విండో యాక్సెస్ ఇచ్చాము. ఫర్ ఎగ్జాంపుల్ మన టిఫిన్స్ కూడా తీసుకొని హ్యావింగ్ చేసుకుని ఇక్కడ తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు.
already open kitchen.
Next open kitchen dining కూడా ఉంది, అక్కడ కూడా వెళ్దాము, చూపిస్తాను. ఓపెన్ కిచెన్ సార్, ఇదే ఎంట్రన్స్.
Okay
రండి.
ఇప్పుడు ఇంకా వర్క్ స్టేషన్లో ఉంది సార్ ఇప్పుడు.
ఓకే
ఆ, ఇది మనకి డైనింగ్ సార్. అది మనకు ఓపెన్ ఓపెన్ గా మన కిచెన్ లో డైనింగ్ పెట్టాం సార్ ఇక్కడే.
ఉంది. Okay.
మనం బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఇక్కడ చేసుకోవచ్చు.
Okay. Okay.
Kitchen platform ఇంకా వర్క్ లో ఉంది సార్ ఇప్పుడు. ఇది Work stage లో ఉంది.
Okay.
బ- మొత్తం ఓపెన్ కిచెన్ ఇక్కడ ప్లాట్ఫామ్ వచ్చేస్తుంది మనకి.
Okay. Okay.
Dressing platform ఇదంతా వస్తుంది.
ఓకే.
అంటే మామూలుగా మా కాన్సెప్ట్ ఏంటంటే సార్, మనం ఆల్రెడీ సిటీలో కాంక్రీట్ జంగల్లో ఉంటున్నాము.
అవును.
ఆ, మనం అసలు డోర్ వేసుకుని లోపల ఉంటాం సిటీలో.
Correct.
ఇక్కడ ఏంటంటే మొత్తం ఓపెన్ లో ఉండాలి, నేచర్ ఎంజాయ్ చేయాలి, Only పడుకోవడానికి లోపలికి వెళ్ళాలి, మిగతా ప్లేస్ అంతా బయటనే ఉండాలనే ఉద్దేశంతో అంతా డిజైన్ చేసాం సార్ ఇలా ఈ విధంగా.
Correct. Okay okay. Nice, బాగుందండి.
ఎస్ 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 రండి.
Correct. ఇది ఒక యునిక్ డిజైన్ లాగా ఉంది సార్. అదంటే దీని పర్పస్ ఏంటనేది నాకు అర్థం కాలేదు. బట్ ఎనీవే ఇది మీ కాటేజ్ ని are me form house ని ఎలివేట్ చేస్తుంది ఒక డిజైన్ ఏదైతే.
యా, ఒక బ్రిడ్జ్ లాగా డిజైన్ చేద్దాము. కింద మనకి ఫిష్ పాండ్ లాగా కింద ఇక్కడ ఇచ్చేసి ఫిషెస్ చూస్తూ దీన్ని ఆ బ్రిడ్జ్ లాగా ఎంజాయ్ చేద్దాము. రండి పైకి వెళ్దాము.
Okay.
ఇలా ఎంజాయ్ చేద్దాము. ఇలా మనం ఇక్కడ నిల్చుని కాఫీ తాగొచ్చు. మనం టోటల్ వ్యూని మనం ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో దీన్ని ఇలా డిజైన్ చేసాం సార్ యూనిక్ గా.
Okay.
ఆ, చాలా బాగా అంటే చాలా మంది కస్టమర్స్ కూడా ఇది బాగా నచ్చింది. యా సార్, పూల్ చూసారా ఎలా అనిపిస్తుంది మీకు పూల్? మామూలుగా రెగ్యులర్ గా మనకు స్విమ్మింగ్ పూల్స్ రెక్టాంగిల్ లో ఉంటాయి సార్, ఎక్కడ చూసినా సేమ్ ప్యాటర్న్ లో ఉంటాయి. అట్లా కాకుండా బ్యాక్ టు నేచర్ లాగా మనం చిన్నప్పుడు ఎలా బావిలో ఎలా చేసామో అలా చేద్దాం ఉద్దేశంతో ఇలా డిజైన్ చేసాం సార్.
Okay.
ఇది మనం చిన్నప్పుడు మన బావిలలో చేసేవాళ్ళం స్విమ్మింగ్, అప్పుడు స్విమ్మింగ్ పూల్స్ లేవు కదా sir.
Nice. Correct.
Back to nature లాగా, బ్యాక్ టు విలేజ్ లాగా ఈ విధంగా డిజైన్ చేసాము. ఇది చూసినా ప్రతి ఒక్కరు సర్ప్రైజ్ అయినారు, చాలా బాగుందని చెప్పి మాకు అప్రిషియేట్ చేసినారు.
Okay. Okay.
అంటే వాళ్ళకి బ్యాక్ టు వాళ్ళ విలేజ్ డేస్ గుర్తొచ్చేసే వాళ్ళకి, బ్యాక్ డేస్ చిన్నప్పుడు డేస్ కిడ్స్ డేస్ గుర్తొచ్చేసే వీళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది అందరికి. చాలా గుడ్ ఫీడ్బ్యాక్ వచ్చింది సార్ దీని నుంచి మాకు.
Nice sir.
Yes
Sir అయితే ఇప్పుడు క్రూషియల్ పాయింట్కి వచ్చేద్దాం. ఈ ప్లాట్, దీని కాస్ట్, ఈ కాటేజ్ the కూడా దీని వాల్యుయేషన్ ఎంత అండ్ కాస్ట్ ఎంత అవుతుంది అండ్ కస్టమర్కి వచ్చే బెనిఫిట్స్ కూడా చెప్తారా?
సార్, ఇప్పుడు ఈ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ లో మనము six hundred S F T one B H K cottage కట్టిస్తామండి. ఓకేనా సార్? వన్ బిహెచ్కే కాటేజ్ దీనికి మనము రెంట్ అవుట్ కూడా చేస్తున్నాం. అంటే కస్టమర్ రెంట్ ఫిక్స్డ్ రెంట్ ఇస్తున్నాం, monthly rent every month sixteen thousand rupees rent ఇస్తున్నాం సార్.
Wow, nice.
పదహారు వేలు ఇస్తున్నాం ఎవ్రీ Month.
Okay.
ఆ రెంట్ కూడా మీకు ఎవ్రీ టూ ఇయర్స్ కి ట్వంటీ పర్సెంట్ హైక్ అవుతుంది. నెక్స్ట్ థర్టీ ఇయర్స్ మీకు రెంట్ ఆఫర్ చేస్తున్నాం sir.
Okay.
Next thirty years మీకు రెంట్ వస్తుంది, మీకు ఫిక్స్డ్ రెంటల్ వచ్చేస్తుంది.
Okay.
అంటే మనకి ల్యాండ్ కాస్ట్ వచ్చి forty five lakhs, cottage cost fifteen lakhs, total sixty lakhs కి ఇది మీరు సొంతం చేసుకోవచ్చు.
Okay.
దీంతో పాటు మీకు ఎవ్రీ మంత్ దీని మీద రెంట్ అవుట్ పొందొచ్చు. ఎవ్రీ మంత్ పదహారు వేల రూపాయలు రెంట్ వస్తుంది sir.
Nice nice. ఇది ఒక big bonus మళ్ళీ customer కి.
Yes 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 అవునండి, అవును సార్, అవును.
ఈ వెంచర్ లో అన్ని బోనస్లే బోనస్ ఉన్నాయి. Very nice sir. And so నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు బిగ్గర్ ఇన్వెస్టర్స్ ఉంటారు, వాళ్ళు ఇంకా పెద్ద లాట్స్ పర్చేస్ చేసే ప్లాన్ లో ఉంటారు, ఇంకా మేబీ బిగ్గర్ కాటేజ్ కూడా కట్టేది, వన్ బిహెచ్కే ఎందుకు వాళ్ళకి టూ బిహెచ్కే అంటారు.
Yes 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 yes
so ఇట్లాంటి ప్లాన్స్ కోసం ఇంకా ఏమైనా ఉన్నదా మీ దగ్గర ఆఫర్ చేయడానికి?
మనకి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ఒక ప్లాన్ ఉందండి.
Two thousand square yards plan ఉంది, next four thousand square yards plan ఉంది. మీకు example four thousand square yards plan చెప్తాను.
Okay.
Four thousand square yards sufficient పెద్ద ప్లాట్ వస్తుంది మనకి.
ఓకే.
దాంట్లో త్రీ బిహెచ్కే కాటేజ్ ఇస్తాం, fully furnished cottage.
Okay.
Next purse private swimming pool ఇస్తాం మీకు.
Okay.
Private swimming pool gazebo ఇస్తాము.
ఓకే.
దాన్ని కోట్ చేసేది మనం వచ్చేసి two crores twenty five lakhs అండి.
Okay okay.
Two crore twenty five lakhs. దాని మీద రెంటల్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా ఏమన్నా నెంబర్?
Yeah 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 చెప్పండి నంబర్. దీనికి ఇచ్చిందంటే దానికి ఎక్కువ ఉంటుంది కదా.
దాని మీద మీకు ఇచ్చే రెంట్ వన్ ల్యాక్ అండి per month.
Oh
One lakh per month rent ఇస్తున్నాం దాని మీద.
ఓకే.
ఆ, అసలు అది టెంప్టింగ్. అది విన్న ప్రతి కస్టమర్ కూడా అరే భలే better offer, one lakh rent అంటే అసలు ఎవర్ గ్రీన్ కాదు సార్ అసలు అది. ఆ, మనకి ప్రాపర్టీ పెద్ద ప్రాపర్టీ తీసుకొని four thousand square yards property, దాంట్లో మళ్ళీ three B H K fully furnish cottage, swimming pool, gazebo, plantation, చుట్టూ జాలి ఫెన్సింగ్, గేట్ తో సహా సహా ఇస్తున్నాము.
అవును అవును. Okay.
Customer very much happy. One lakh rent out చేస్తాము. మీకు ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు, కొన్ని యూనిట్లు మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ రెంట్ కూడా నెక్స్ట్ థర్టీ ఇయర్స్ మీకు ఇస్తున్నాం రెంట్, గుర్తుపెట్టుకోండి.
Okay.
టోటల్ రెంట్ కవర్ చేసి థర్టీ ఇయర్స్ లో మీకు సెవెంటీన్ క్రోర్స్ వస్తుంది సార్ రెంట్.
ఓహో okay.
Seventeen crores rent వస్తుంది అండి, ఓన్లీ రెంటలే రెంటలే.
రిటర్న్స్ correct okay okay.
ఇంకా ల్యాండ్ అప్రిషియేషన్ చూసుకోండి, ప్లాంటేషన్ వచ్చే బెనిఫిట్ చూసుకోండి, ఫ్రూట్స్ బెనిఫిట్ చూసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీన్ వైల్ మీరు దాన్ని ఎంజాయ్ చేయొచ్చు.
Correct correct okay.
అలా ఇలాంటి facility, unique facilities, unique concepts మన దగ్గర ఉంటాయి సార్.
Nice.
మీరు మన మీరు అన్ని మా ప్రాపర్టీస్ అన్ని గేటెడ్ కమ్యూనిటీసే. మీరు వచ్చి చూస్తే సర్ప్రైజ్ అవుతారు.
Okay. Okay.
మా నెక్స్ట్ అన్ని ప్రాపర్టీస్ కూడా చేద్దాం ఇలానే చేసి కస్టమర్స్కి మంచి మంచి ప్రాపర్టీస్ ఇద్దాం సార్.
Yes. Okay. Okay nice sir.
అదే sir. Yes.
Sir అయితే ఒక ఇన్వెస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక వెంచర్ లో ల్యాండ్ అప్రిషియేషన్ ఎప్పుడైనా కానీ సరౌండింగ్ డెవలప్మెంట్స్ మీద కూడా చాలా డిపెండ్ అయి ఉంటుంది.
అవునవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వెంచర్ కి సరౌండింగ్ డెవలప్మెంట్స్ గురించి చెప్తారా ఏమన్నా?
యాక్చువల్గా మేము మా ప్రీవియస్ వెంచర్తో పోలిస్తే దీనికి అద్భుతమైన లొకేషన్ అడ్వాంటేజెస్ ఉన్నాయి సార్. ఇదేంటంటే మనకు డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్నాము ఆల్రెడీ.
Okay.
Next national హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాము.
Okay.
Next ఇంకో మెయిన్ మెయిన్ అసెట్ ఏంటంటే ఈ ఏరియాకి ఇక్కడ నుంచి just one point five kilometer దూరంలో మెడికల్ కాలేజ్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది.
Okay.
Next hospital ఉంది. నెక్స్ట్ డిస్టిక్ సంబంధించిన ప్రతి డిపార్ట్మెంట్, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న భూమి పూజ చేశారు డిస్టిక్ కోర్టుకి, ఎయిటీ వన్ క్రోర్స్తో బిల్డింగ్స్ కడుతున్నారు, ట్వెల్వ్ బిల్డింగ్స్ కడుతున్నారు.
ఓకే. Okay.
అది నెక్స్ట్ వచ్చేసి police academy, superintendent office, jail, next university, ఇలా ప్రతి డిస్ట్రిక్ట్ సంబంధించిన ప్రతి బిల్డింగ్ జస్ట్ మన నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి.
Okay. Nice nice.
ఒక టూ ఇయర్స్లో అవన్నీ ఎస్టాబ్లిష్ అవుతాయి సార్.
ఓకే.
ఒక్కసారి అవన్నీ ఎస్టాబ్లిష్ అయితే ఈ ల్యాండ్ గోల్డ్ మైన్ అయిపోతుంది సార్ ఈ ఏరియా.
Correct correct.
చాలా అద్భుతమైన లొకేషన్ అండి ఇది.
ఓకే.
అంటే advantage for example two years three ఇయర్స్లో ఇది జనగామ జూబ్లీహిల్స్ కాబోతుంది.
ఓహో.
That's why నాకు తెలిసి త్రీ ఇయర్స్ డబుల్ అయినా ఆశ్చర్యం లేదు ఇక్కడ.
Correct correct correct.
Next location కాకుండా మనం ఇచ్చే డెవలప్మెంట్స్ అయితే మీకు తెలుసు, యూనిక్ గా ఉంటాయి, Different గా ఉంటాయి, కస్టమర్ కి చాలా చాలా బెనిఫిట్స్ ఇస్తాము.
Already చెప్పారు. Correct.
దానివల్ల డబుల్ బెనిఫిట్ ఇక్కడ.
Correct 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 correct.
Location advantage బెనిఫిట్ అయితే మేము ఇచ్చే బెనిఫిట్స్ అట్లా డబుల్ బెనిఫిట్, డబుల్ బొనాంజా లాగా ఉంటుంది ఇక్కడ కస్టమర్స్ కి.
అవును అవును. Correct correct correct.
ఇక్కడ పెట్టిన ప్రతి customer happy sir, very much happy అన్నట్టు అలా.
Correct. Right.
సో ఈ వెంచర్లో ఇస్తున్న ఎమ్యూనిటీస్ గురించి చెప్తారా?
సార్ యాక్చువల్లీ దీంట్లో వచ్చేసి మనము కస్టమర్ వచ్చి ఉన్న ఉండడానికి సిక్స్ బెడ్రూమ్ ఆక్యుపెన్సీ ఇస్తున్నామండి.
Okay
Six bedroom separate separate bedrooms లా సిక్స్ బెడ్రూమ్స్ ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చి గ్రే స్విమ్మింగ్ పూల్ unique గా డిజైన్ చేస్తున్నాము.
okay
మీరు సర్ప్రైజ్ అవుతారు చూసిన తర్వాత.
okay
ఆ, అది కూడా యూనిక్ గా చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి children's play area children's play area equipment తీసుకొస్తాం, లాన్ తీసుకొచ్చేసి పెట్టేస్తాం, చిల్డ్రన్స్ కవర్ చేస్తాం. నెక్స్ట్ అడల్ట్స్ అడల్ట్స్ దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేస్తామంటే క్రికెట్ నెట్ బాక్స్ ఒకటి ఇస్తున్నాము, shuttle volleyball ఇస్తున్నాము.
okay okay
next దాంతోపాటు గోశాల కూడా ఒకటి ఇస్తున్నాము.
okay
total ఏదైతే మన లేఅవుట్ ఉందో లేఅవుట్ టోటల్ లేఅవుట్కి six feet compound wall, two feet solar fencing ఇస్తాము.
okay
entrance arch gate కూడా ఇస్తాం మనం.
okay
total venture వచ్చేసి సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంటుందండి twenty four by seven.
okay nice.
Next వచ్చేసి దీంట్లో డెడికేటెడ్ టూ ఫ్యామిలీస్, మనము వర్కర్ ఫ్యామిలీస్ ఉంటాయండి దీంట్లో. వాళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దీంట్లోనే ఉండి దీంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు అన్నట్టు.
Okay
next మా ప్రతి సైట్కి డెడికేటెడ్ సూపర్వైజర్ ఉంటాడు.
okay
అతను కూడా కస్టమర్ వచ్చినప్పుడు రిసీవ్ చేసుకొని వాళ్ళ ప్రాపర్టీ చూపించడం, వాళ్ళు స్టే చేసినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వడం, వాళ్ళని టేక్ కేర్ చేయడం, అలా విధంగా ప- ప్రతి వెంచర్లో ప్రతి డెడికేటెడ్ సూపర్వైజర్ పెడతాం సార్.
okay okay ఓకే
అట్లా ఈ దీంట్లో కూడా మనకు డెడికేటెడ్ సూపర్వైజర్ ఉంటాడు.
okay
ఏ ఏం లేదు, జస్ట్ మీరు ఇన్వెస్ట్ చేయండి, everything will take care sir.
అదే
ఆ విధంగా మనం ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని ఇస్తున్నాం కస్టమర్స్ కి.
okay.
Next మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, two hundred members capacity party hall కూడా ఇస్తున్నాం.
Oh super.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ డే చేసుకోవాలన్నా, బర్త్డే చేసుకోవాలన్నా, ఏదైనా అఫీషియల్ మీటింగ్ పెట్టుకోవాలన్నా, marriage next get together చేసుకోవాలన్నా party hall కూడా ఇస్తున్నాం.
Okay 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 okay
అంటే జస్ట్ మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేసి వదిలేస్తే చాలు, everything will take care sir ఇలా.
nice nice.
Next మీరు ఆపి ఒక టూ డేస్ ఇక్కడ స్పెండ్ చేయొచ్చు, అన్ని ఫెసిలిటీస్ మేమే ఇస్తాం సార్.
Okay okay
ఇంకా యూనిక్ గా ఇంకా ఏం చేద్దామని ఆలోచిస్తున్నాం, ఇంకా చాలా బెనిఫిట్స్ ఇవ్వబోతున్నాం దీంట్లో.
okay okay okay
మీరు నెక్స్ట్ నెక్స్ట్ అన్ని చూస్తూ ఉంటారు. ఒక two years ఈ డెవలప్మెంట్స్ ఏదైతే ప్రామిస్ చేసినామో అన్ని డెవలప్మెంట్స్ పూర్తి అయిపోతాయి sir.
okay nice.
Yes sir, yeah, yes yes yes
Okay sir, anyway very nice venture అండి. Appreciate you and I wish you all the best. మా సైడ్ మా వ్యూవర్స్ కూడా మీ వద్దకు వచ్చి ప్లాట్స్ తీసుకుంటారు.
yes yes okay, thank you so much అండి.
Thank you అండి. Thank you. So viewers చూశారు కదా, సో ఈ ప్రాజెక్ట్ మనకు గ్రీన్ లివింగ్ తో పాటు వీకెండ్ హోమ్ అనేది ఉంది. అండ్ దీంతో పాటు ఒక బోనస్ లాగా సార్ చెప్పారు, మంత్లీ రెంటల్ బెనిఫిట్ కూడా ఇస్తున్నారు.
ఎస్.
సో దీని మీనింగ్ ఏంటంటే complete return on investment project అండి ఇది. డే వన్ నుంచి కూడా మీకు రిటర్న్స్ వస్తాయి అన్నట్టు. సో వెయిట్ చేయకుండా మీరు మా కింద స్క్రాల్ అవుతున్న నంబర్ కాల్ చేయండి. వీళ్ళు ఫ్రీ సైట్ విజిట్ కూడా ఇస్తారు. సైట్ విజిట్ లో వచ్చి మీరంతా చెక్ చేసి మీరు మంచి ప్లాట్స్ బుక్ చేసుకోండి. Thank you.